విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని మాజీ సర్పంచ్ నర్సయ్య, మాజీ ఎంపీటీసీ హరీష్ అన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది ఉన్నత పాఠశాల ఆవరణంలో మట్ట నరసయ్య మనవరాలు జన్మదినం పురస్కరించుకుని విద్యార్థులకు డెబ్బై వేల విలువ గల దుస్తులు పంపిణీ చేశారు. అలాగే మాజీ ఎంపీటీసీ ఆకుల హరీష్ పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ ఆల్ ఇన్ వన్ బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద విద్యార్థులకు సేవ చేయడంలో ఎంతో తృప్తి ఉందన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అలవాటు చేసుకోవాలని, బాగా చదువుకొని పాఠశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అంతకుముందు విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గుర్రాలగొంది గ్రామ పెద్దలు మరియు నాతోటి స్నేహితులు మరియు మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ విద్యా కమిటీ చైర్మన్లు మా యొక్క మన్మరాలు బర్త్డే కొరకు ఈ యొక్క హై స్కూల్ పిల్లలకు ఒక డ్రెస్సు ఇయ్య ఇవ్వడం జరిగింది. దీనికి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నాను.
హై స్కూల్లో మట్టి నరసింహారెడ్డి గారి మన్మరాలి జన్మదిన సందర్భంగా వారు విద్యార్థులకు సుమారు డెబ్బై వేల రూపాయల విలువ చేసే మన స్పోర్ట్స్ డ్రెస్సులను పంపిణీ చేయడం జరిగింది. నిజంగా గుర్రాలగొంది గ్రామంలో ప్రతి సంవత్సరం తన మన్మరాలు బర్త్డే సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ విద్యార్థులకు అండగా నిలుస్తున్నందుకు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. మరియు నేను కూడా టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థులు చదివితే మా దేశ భవిష్యత్తు మరియు గ్రామ భవిష్యత్తు బాగుపడుతుంది కాబట్టి విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలైనా కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు.